Welcome to Vishwa Rahasyam. అందరికీ నమస్తే. శివుడికి ఉన్న మూడో కన్ను, ఫాలనేత్రం లేదా త్రినేత్రం, హిందూ పురాణాలలో అత్యంత కీలకమైన, శక్తివంతమైన లక్షణాలలో ఒకటి. ఇది కేవలం ఒక కన్ను కాదు, లోతైన ఆధ్యాత్మిక, తాత్విక అర్థాన్ని కలిగి ఉంటుంది. లక్షణాలు. స్థానం: శివుడి మూడో కన్ను నుదిటి మధ్యలో, రెండు భౌతిక కనుల పైన ఉంటుంది. ఇది ఆజ్ఞాచక్రం, third eye చక్రం ఉన్న స్థానంలో ఉంటుంది. అగ్నిమయం: తరచుగా ఈ కన్ను అగ్నితో లేదా తీవ్రమైన తేజస్సుతో సంబంధం కలిగి ఉంటుంది. ఇది తెరిచినప్పుడు ప్రళయం సంభవించగలదని లేదా దేనినైనా భస్మం చేయగలదని నమ్ముతారు. అదృశ్యమైనది: సాధారణంగా ఈ కన్ను మూసి ఉంటుంది. అవసరమైనప్పుడు లేదా ప్రత్యేక పరిస్థితులలో మాత్రమే తెరుచుకుంటుంది. ఇది భౌతిక కన్నుల మాదిరిగా బాహ్య ప్రపంచాన్ని చూడదు. పనితీరు మరియు ప్రాముఖ్యత. శివుడి మూడో కన్ను ప్రధానంగా ఈ క్రింది విధులు, లక్షణాలను సూచిస్తుంది. జ్ఞానం మరియు వివేకం, జ్ఞాననేత్రం. ఇది కేవలం భౌతిక దృష్టికి అతీతమైన అంతర్దృష్టి, జ్ఞానం, వివేకానికి ప్రతీక. sivudu ఈ కన్నుతో ప్రపంచంలోని వాస్తవికతను, సత్యాన్ని, అంతర్గత అర్థాన్ని గ్రహించగలడు. ఇది అజ్ఞానాన్ని, భ్రమలను తొలగించే జ్ఞానాన్ని సూచిస్తుంది. విధ్వంసం మరియు లయం, ప్రళయ కన్ను. sivudu ఈ కన్ను తెరిచినప్పుడు, దాని నుండి వెలువడే శక్తి సర్వనాశనం చేయగలదు. కామదహనం కథ దీనికి ప్రసిద్ధ ఉదాహరణ. sivudu తపస్సులో ఉన్నప్పుడు, మన్మధుడు తన బాణాన్ని ప్రయోగించి శివుడి తపస్సును భగ్నం చేయబోయినప్పుడు, sivudu తన మూడో కన్ను తెరిచి మన్మధుడిని భస్మం చేశాడు. ఇది కోరికలు, అహం, అజ్ఞానం వంటి అంతర్గత అరిషడ్వర్గాలను కాల్చివేయగల శక్తిని సూచిస్తుంది. ఇది భౌతిక రూపాలను లయం చేసి, కొత్త సృష్టికి మార్గం సుగమం చేసే శక్తిని కూడా సూచిస్తుంది. చెడును నాశనం చేయడం. sivudu తన మూడో కన్నుతో దుష్ట శక్తులను, చెడును, అన్యాయాన్ని నాశనం చేయగలడు. ఇది ధర్మాన్ని నిలబెట్టడానికి, విశ్వంలో సమతుల్యతను కాపాడటానికి ఉపయోగపడుతుంది. ఆత్మ పరిశీలన మరియు అంతర్దృష్టి. ఈ కన్ను బాహ్య ప్రపంచంపై దృష్టి సారించకుండా, అంతర్గత ప్రపంచాన్ని, ఆత్మను, స్వయాన్ని చూడటానికి ఉపయోగపడుతుంది. ఇది ధ్యానం, యోగా సాధన ద్వారా పొందే అంతర్దృష్టిని సూచిస్తుంది. మాయాభంగం. ప్రపంచం ఒక భ్రమ, మాయ అని హిందూ తత్వశాస్త్రం చెబుతుంది. శివుడి మూడో కన్ను ఈ మాయను ఛేదించి, దాని వెనుక ఉన్న సత్యాన్ని బహిర్గతం చేయగలదు. ఆధ్యాత్మిక జాగృతి. మూడో కన్ను మేల్కొనడం అంటే ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయికి చేరుకోవడం, ఉన్నత చేతనను పొందడం. ఇది కుండలిని శక్తి జాగృతానికి కూడా సంబంధం కలిగి ఉంటుంది. ముగింపుగా, శివుడి మూడో కన్ను కేవలం ఒక భౌతిక అంగం కాదు. అది ఆయన దివ్యమైన జ్ఞానం, వివేకం, అంతర్దృష్టి మరియు విధ్వంసక శక్తికి ప్రతీక.
ఇది అజ్ఞానాన్ని నశింపజేసి, సత్యాన్ని వెలికితీసే శక్తిని సూచిస్తుంది. ఇది మానవులకు కూడా అంతర్గత జ్ఞానం, వివేకం ద్వారా అజ్ఞానాన్ని తొలగించుకోవాల్సిన ఆవశ్యకతను బోధిస్తుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.